నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. మనకు టూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఓన్లీ డైట్ ప్లాన్ ఆప్షన్ కూడా, Ayurveda and modern science blend చేసిన ఓన్లీ డైట్ ప్లాన్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది ఇప్పుడు. మీరు అది కూడా బుక్ చేసుకోవచ్చు. సో టాపిక్ వచ్చేసి overall body fat loss. So overall body fat loss అనేది రకరకాలు మనకి తెలుస్తున్నాయి కదా. ఓకే, ఇన్ఫ్లమేషన్ ఉంటే నేను వెయిట్ లాస్ అవ్వనేమో, థైరాయిడ్ ఉంటే ఇలా ఉంటుంది, లేకపోతే ఇంకొక హెల్త్ ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. So that is very good. But ఇంకొకటి మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలా తక్కువ మంది మాట్లాడేది అగ్ని, డైజెస్టివ్ ఫైర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ డైజెషన్ ఎలా ఉంది దాన్ని బట్టి మాత్రమే మన ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, మన ప్రాక్టీస్ కానివ్వండి ఉండాలి. మన డైజెషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అబ్జర్వ్ చేసుకోండి, మీకు తినగానే ఎలా అనిపిస్తుంది, ఎవ్రీడే ప్రతి పూట బ్లోట్ అవుతున్నారా, ఎక్కువ క్రేవింగ్స్ వస్తున్నాయి, ఊరికి స్వీట్స్ తినాలనిపిస్తుందా, తినింది సరిగ్గా అరిగినట్టు అనిపించట్లేదు, మార్నింగ్ లేవగానే మోషన్ క్లియర్ ఉంటుందా, అండ్ ఒకవేళ మోషన్ క్లియర్ ఉన్నా కూడా ఎంతసేపు మీరు స్పెండ్ చేస్తున్నారు బాత్రూంలో, చాలా తక్కువ టైం ఉండాలి, లేదు చాలా ఎక్కువసేపు కూర్చుంటున్నాను బాత్రూంలో, అసిడిటీ అనిపిస్తుందా, బ్లో ఊరికి బేకుళ్ళు వస్తున్నాయా, ఇవన్నీ కూడా మనకు సైన్సే. అండ్ ఆయుర్వేద అయినా మోడర్న్ సైన్స్ అయినా ఇప్పుడు చెప్పేది ఏంటి, ninety six to ninety seven percent of the problems comes from your gut. అవునా? సో గట్ హెల్త్ బాగుంటేనే మనం బాగుంటాము. సో చూసుకుంటూ ఉండండి, మీకు ఏది బా బాడీకి పడుతుంది, ఏది పడట్లేదు, దాన్ని బట్టే మీ ఇంటేక్ ఆఫ్ ఫుడ్ ఉండాలి. ఇంకొకటి అబ్జర్వ్ చేసుకోండి, మీరు నైట్ పడుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నిద్ర సరిగా ఉందనుకోండి, మీకు మీ లివర్ హెల్త్, మీ కిడ్నీ హెల్త్, మీ ఆర్గన్స్ హెల్త్, హార్మోన్స్ అన్నీ చాలా బాగా వర్క్ అవుతాయి. Your stress, your fat loss, fat loss కూడా మనం రెస్టింగ్ పీరియడ్లోనే అవుతాం. సో ఇవన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవాలంటే ఇలాగా బాడీకి మూమెంట్ ఇవ్వండి. ఆటోమేటికల్లీ మీకు స్ట్రెస్ టెన్ ఉందనుకోండి ఆన్ లెవెల్ స్కేల్ మీద, మీకు హండ్రెడ్ పర్సెంట్ అది సెవెన్ అవుతుంది. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది చాలా తగ్గుతుంటా వస్తుంది. సిచ్యుయేషన్స్ అరౌండ్ అస్ మనం మారదు, మనుషులు మారకపోవచ్చు, కానీ మనం ఎలా తీసుకుంటున్నాం మన అప్రోచ్ మారుతుంది. సో అక్కడ మన హెల్త్లో చాలా డిఫరెన్స్ వస్తుంది. సో ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇంత ఓపిక లేదు, నాకు ఇవన్నీ తెలీదు అనుకుంటే మీరు నా అలాంటి వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవ్వచ్చు. మన దగ్గరకు వచ్చి మీరు ఓన్లీ డైట్ తీసుకోవచ్చు, లేదా యోగా క్లాసెస్ అయినా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం చెప్పేదైనా సరే క్లియర్గా ఫాలో చేసి హెల్త్ మీద దృష్టి పెట్టుకొని సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు మంచి మంచి ఆసనాస్ చూపిస్తాను, ఓవరాల్ బాడీ స్ట్రెంగ్త్ వచ్చేలాగా, కోర్ స్ట్రెంగ్త్ అయ్యేలాగా, బ్లోటింగ్, పొట్ట అన్ని full overall body fat loss అయ్యేలాగా చేస్తాను, చూపిస్తాను. సో స్లోలీ సెంటర్ తీసుకోండి, స్లోగా రైట్ లెగ్ ఓపెన్ తీసుకోండి, రైట్ లెగ్ ఓపెన్ తీసుకొని చాలా స్లోగా ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద ఉంచిన చేతులు స్లోలీ బ్యాక్ సైడ్ స్ట్రెచ్ తీసుకొని, చాలా సింపుల్ అనిపిస్తుంది కానీ చేస్తూ ఉంటే మనకి కోర్లో కానీ థైస్లో కానీ అన్ని దగ్గరలో తెలుస్తుంది. మన calf muscles second heart of the body అంటాం, కంపల్సరీ స్ట్రెచ్ రావాలి ఎవ్రీడే. సో ఈ ఆసనం మనకి ఓవరాల్ బాడీకి చాలా అంటే చాలా మంచి ఆసనం. ఇప్పుడు స్లోలీ త్రీ ఫోర్, ఇలా స్లోలీ ఫార్వర్డ్ వచ్చి మళ్ళీ చాలా స్లోగా ఫైవ్, ఇలా ఇవ్వండి stretch. So ten to twenty rounds రావాలి మనకి. ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత సెంటర్, రిలాక్స్. మళ్ళీ same left leg open, down, slowly back side, full stretch ఇవ్వండి. మళ్ళీ చాలా స్లోగా లిఫ్ట్ చేసి ఫార్వర్డ్ తీసుకురండి. కంట్రోల్డ్ మూమెంట్స్ ఇవ్వండి. సో బాడీ మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి, ఆటోమేటికలీ ఫోకస్, కాన్సన్ట్రేషన్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. చాలా స్లోగా బ్యాక్. ఇలా ట్వంటీ రౌండ్స్ ఇచ్చిన తర్వాత సెంటర్ తీసుకొని స్లోలీ ప్లాంక్ రండి. బాడీ వన్ స్ట్రేట్ లైన్ ఇవ్వండి. Now right leg down, slowly to your side, side plank వస్తుంది. సైడ్ ప్లాంక్లో స్లోలీ సైడ్, మళ్ళీ చాలా స్లోగా ప్లాంక్. చైల్డ్లో కంప్లీట్ రిలాక్స్. మళ్ళీ వెరీ స్లోగా ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద చేతులు తీసుకొని పలకాసన్, కాసేపు ఉంచండి అట్లీస్ట్ ఒక ten seconds. Left knee on mat, slowly to side and side plank. చాలా స్లోగా ఫార్వర్డ్, మళ్ళీ ప్లాంక్, మళ్ళీ చైల్డ్లో రిలాక్స్. ఇది ఇప్పుడు మనం చేసింది వన్ రౌండ్ కదా ఈచ్ లెగ్ మీద. సో రెండు లెగ్స్ మీద ఫైవ్ ఫైవ్ రౌండ్స్ మినిమం రాని. ఫైవ్ రౌండ్స్ వచ్చిన తర్వాత చాలా స్లోగా మలాసన తీసుకోండి. ఇక్కడ మలాసనాకు వచ్చి one deep breathe in and out Malasana. Now slowly fist form చేసి చాలా స్లోగా వాకింగ్ తీసుకోండి. ఇది ఓవరాల్ బాడీకి fat loss అవ్వడానికి ఎంత మంచిదో, స్పైన్ స్ట్రెంగ్త్ అవ్వడానికి, knees, ankles, thighs, overall your body strength అవ్వడానికి, హార్మోన్స్కి, అన్ని రకాలుగా బ్లోటింగ్కి, డైజెషన్ మంచిగా అవ్వడానికి, ఫర్ ఎవ్రీథింగ్ అన్నిటికీ మంచిది. మళ్ళీ one deep breath in and స్లోగా ఒక మూమెంట్ యాడ్ చేద్దాం. మళ్ళీ అధోముఖ, అధోముఖాలో కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని మళ్ళీ చాలా స్లోగా పామ్స్, మళ్ళీ సేమ్ మళ్ళీ ఆసన. One deep breath in and out. మళ్ళీ ఫిస్ట్ ఫామ్ చేయండి, చాలా స్లోగా వాక్ ఫార్వర్డ్, మళ్ళీ సేమ్ మళ్ళీ ఆసన్. One deep breath in and out, inhale again, exhale Adhomukha, full stretch, కాళ్ళ మధ్యలో స్పేస్ అండ్ చాలా స్లోగా పామ్స్ ఆన్ your mat. స్లోగా మీ నీస్ బెండ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. One deep breath in and out, fist form చేసి మళ్ళీ చాలా స్లోగా స్టార్ట్ వాకింగ్ ఫార్వర్డ్. ఇది ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. తర్వాత చాలా స్లోగా బ్యాక్, రిలాక్స్. వజ్రాసన మీ డైజెషన్ని చాలా బాగా చేస్తుంది, ఆ బ్లోటింగ్ ఉన్నా కూడా తక్కువ చేస్తుంది. సో మీకు బ్లోటింగ్ పోయిందనుకోండి, almost half inch one inch difference వచ్చినట్టుగా ఉంటుంది మనకి బాడీలో. ఓకేనా? సో సెంటర్ తీసుకొని ఎల్బోస్ ఆన్ your mat తీసుకొని స్లోలీ స్టార్ట్ వాకింగ్ ఫార్వర్డ్.
మళ్ళీ చాలా స్లోగా ఇలా వాక్ బ్యాక్ తీసుకోండి, మూమెంట్ ఈవెన్. మళ్ళీ చాలా స్లోగా ఇలా వాక్ ఫార్వర్డ్, స్లోగా స్లోగా వాక్ బ్యాక్. ఇవన్నీ బాడీ మీద కంట్రోల్ తెచ్చుకున్న తర్వాత స్లోగా తీసుకోండి. మీకు ఇబ్బంది అనిపించినా, మీకు ఆల్రెడీ ఏదైనా ఎగ్జిస్టింగ్ పెయిన్స్ ఉన్నా కొంచెం చూసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు స్లోలీ ఫార్వర్డ్ వాక్ తీసుకోండి, మళ్ళీ స్లోలీ బ్యాక్, మళ్ళీ స్లోలీ ఫార్వర్డ్, స్లోగా సెంటర్, రిలాక్స్. ఇది ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకోండి. అవన్నీ కూడాను ప్రాపర్ స్ట్రెంగ్త్ వస్తుంది. Interlock, hands back side, exhale forward, ఉంచండి డౌన్ కింద, మళ్ళీ చాలా స్లోగా పైకి. మీరు ఇంటర్లాక్ ఇలా కూడా తీసుకోవచ్చు. ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా డౌన్ ఉంచండి ఇక్కడ. మళ్ళీ టెన్ సెకండ్స్, మళ్ళీ చాలా స్లోగా పైకి, టెన్ సెకండ్స్ డౌన్, మళ్ళీ స్లోగా పైకి. ఇది స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. ఇది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి, సరిపోతుంది. Ten to fifteen twenty rounds అయినా ఈజీగా చేయగలుగుతారు అవి. సో ఒక ట్వంటీ రౌండ్స్ వచ్చేలా చూసుకోండి. మీ హార్ట్కి కూడా చాలా మంచిది, లంగ్స్కి చాలా చాలా మంచిది, along with your bloating, digestion, fat loss అన్నిటితో పాటు. ఓకేనా? సో చూసారు కదా, ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకొని నిల్చొని జంపింగ్ జాక్స్ ఒక five to ten to twenty అలా తీసుకుని, జాగింగ్స్ అలా తీసేసుకుని, then సూర్య నమస్కారాలు ఒక two to three rounds, five rounds వరకు కూడా happily you can practice. Overall health బాగుంటుంది, fat loss కూడా చాలా మంచిగా అవుతారు. ఓకేనా? చూసారు కదా, పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. అట్లా అని కంప్లీట్ బాడీని వదిలేసేయకండి. కంపల్సరీ కేర్ తీసుకొని కొంచెం స్లీప్ సైకిల్ కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, మూమెంట్స్ చాలా ఇంపార్టెంట్ బాడీకి. చాలామంది eighty percent diet, twenty percent exercise అంటూ ఉంటారు. అది ఫ్యాట్ లాస్కి నేను కూడా ఒప్పుకుంటాను. కానీ at the end of the day హెల్దీగా ఉండాలన్నా, మైండ్ కరెక్ట్గా పనిచేయాలన్నా, ఈ కాలంలో మనకి మైండ్ కరెక్ట్గా ఉండాలి అంటే మూమెంట్ కంపల్సరీ ఉండాలి. Movement is the medicine. ఈ కాలంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మూమెంట్కే నేను ఓటేస్తాను. ఇన్ని వేల మందిని చూసి వాళ్ళ హెల్త్ నార్మల్ చేసి చెప్తున్నాను, movement is the medicine. Movement రావాలి, మూమెంట్ వచ్చేలా చూసుకోండి. ఓకేనా? సో ఎప్పుడూ సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ.